ఇప్పటికే మీరు త్రిత్వమా ఏకత్వమా అనే ఆ టాపిక్ గురించి, అనగా దేవుడు ఒక్కడిగా ఉన్నాడా, ముగ్గురు ఉండి పనిచేస్తున్నాడా, అంటే యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్ముడు, తండ్రి అయిన దేవుడు ముగ్గురు ఉన్నారా, లేదంటే ఈ ముగ్గురు ఒక్కడేనా అనే దాని గురించి చాలా వివరంగా చాలా విషయాలు మీతో ఇప్పటికే చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. ఇక ముఖ్యంగా చాలామంది సందేహం వ్యక్తం చేస్తున్న రీతిగా, అంటే చాలామంది ఏమంటారంటే, ఇప్పుడు యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో రాయబడిన మాట తండ్రి దేవుని గురించి రాయబడిందా, లేదంటే కుమారుడైన యేసుక్రీస్తు వారి గురించి రాయబడిందా? అసలు అక్కడున్న లక్షణాలన్నీ చూస్తే తండ్రికి ఆపాదించబడేలా ఉన్నాయే. మరి అక్కడున్న లక్షణాలన్నీ చూస్తే తండ్రికి ఆపాదించబడేలా ఉన్నాయి, కుమారుడికి ఆపాదించబడేలా లేవు. అంటే ఆల్రెడీ తండ్రి ఆ లక్షణాలతో ఉన్నాడు, ఇప్పుడు తండ్రి వచ్చాడు భూమి మీదకి తప్ప కుమారుడిని ఏం పంపించలేదు అన్నక్కడికి చాలామంది కన్ఫ్యూజ్ చేసి మాట్లాడుతూ, చాలామంది దారి తప్పించి మాట్లాడుతూ ఇక రకరకాల పంద పట్టేశారు. సరే, ముఖ్యంగా సందేహపడే వారి మీద ఏం చేయాలంట, జాలి పడాలట. సో అలా జాలిపడే ఈరోజు ఆ యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో ఉన్న ఆ సందర్భాలన్నింటినీ ఒక్కొక్కటిగా మేము ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. అది యేసుక్రీస్తు వారికి ఎలా అప్లై అయింది, యేసుక్రీస్తు వారు వాటికి సరిపడ్డాడా లేదా, వాటన్నిటిని ఒక్కో టాపిక్ ఒక్కో టాపిక్గా మేము ముందుకు తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఖచ్చితంగా మీరు వీటన్నిటిని వినాలి, నేర్చుకోవాలి. ఇలా వాక్యాన్ని వక్రీకరింపజేసే విధంగా ఎవరైతే ఉన్నారో వారు అందరికీ బుద్ధి చెప్పే విధంగా మీరందరూ ఉండాలి. సో అలా అంటే గొప్పదైన కృప, గొప్పదైన కనికరం దేవుడు మీకు అనుగ్రహించలాగున ప్రార్థన చేస్తూ ఉన్నాను. రైట్. అయితే ముఖ్యంగా ఈ రోజున చాలామంది చాలా రకాల బోధలు జరిగిస్తూ ఉన్న పరిస్థితి. సో మరి ఇప్పుడు ఏ బోధ నమ్మాలి, అసలు ఏం వినాలి, ఏ బోధ నమ్మాలి, ఎలాంటి బోధ మనం వింటే సత్యంలోకి అడుగు వేయగలుగుతాం అని అంటే, ఇప్పుడు వినేది మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలని బైబిల్ చెప్తుంది. ఎక్కడంటే మార్కు సువార్త 4వ అధ్యాయము, మార్కు సువార్త 4వ అధ్యాయం 24వ వచనంలో ఈ మాట మనకు కనబడుతుంది. ఏమంట? మరియు ఆయన, మీరేం వినుచున్నారో జాగ్రత్తగా చూచుకునుడి, మీరు ఎట్టి కొలతతో కొలుతురో మీకు నట్టు కొలతనే కొలవబడును, మరి ఎక్కువగా మీకు ఇవ్వబడును అని అంటున్నాడు. అంటే మీరు ఏదైతే వినాలనుకుంటున్నారో దాన్ని జాగ్రత్తగా చూసుకోకపోతే చాలా నష్టపోతారు అంటున్నాడు. మీరేం వినుచున్నారు, మీరు జాగ్రత్తగా చూసుకోండి అంటున్నాడు. మరి జాగ్రత్తగా చూసుకోకపోతే నష్టమా అంటే ఖచ్చితంగా నష్టమే, ఖచ్చితంగా నష్టమే. ఈ రోజున చాలామంది వాళ్ళు ఏం వింటున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఏదో చర్చికి వెళ్ళారు, అక్కడ కూర్చున్నారు కాసేపు, ఏదో సేవకుడు ఏదో చెప్పుకొచ్చాడు, అవన్నీ సంబంధం లేదు వీళ్ళకి. కాసేపు వెళ్ళాము వచ్చాము అంతే తప్ప అసలు ఏం చెప్పారు ఆయన, మన ఆత్మీయ జీవితాన్ని ఏ విధంగా బలపరిచారు, ఎలాంటి బలమైన మాటలు మనం విన్నాము, ఈ మాటలేమి ఎవరో కనీసం పట్టించుకునే పరిస్థితులు కూడా లేరు. మరి ఎందుకు పట్టించుకోవట్లేదు ఆయన మీరు అని అంటే హృదయంలో భక్తి లేదు. హృదయంలో భక్తి ఉన్నప్పుడు నా ప్రభువు నాతో ఏం మాట్లాడతాడని ఆ ఆశతో ఎదురు చూస్తూ ఉంటాం. దావీదు గారు కూడా మాట్లాడితే ఒకనొక చోట దేవుని మందిరమునకు వెళుదామని జనులు నాతో అన్నప్పుడు నేను చాలా సంతోషపడిపోయాను అంటున్నాడు. సంతోషంతో గంతులేసేసాను అంటున్నాడు. సంతోషంతో గంతులేసేవలసిన పని వచ్చింది నాయన అంటే చాలా ఆశగా ఉంది మందిరం మీద, అక్కడ చెప్పబడుతున్న సంగతుల మీద, దేవుని ఆలోచనతో నింపబడుతున్నాను ఒక బలమైన ఆ సంతోషం అతనిలో పుట్టింది. మరి ఇలాంటి సంతోషం ఈరోజు ఎంతమందిలో పుడుతుంది? దేవుని మందిరానికి వెళ్తున్నాం, దేవుడు ఈరోజు నాతో మాట్లాడుతున్నాడు, ఖచ్చితంగా వాటన్నిటిని నేను హృదయంలో నింపుకోవాలి, బలంగా తయారవ్వాలనే ఆలోచన విధానం ఎంతమంది కలిగి ఉన్నారు? సో మీరేం వింటున్నారో జాగ్రత్తగా చూసుకోండి అంటున్నాడంటే, అంటే వినే బోధలో కూడా చాలా కల్తీ జరుగుతుందనే విషయం మనకు అర్థమవుతుంది. ఈరోజు చాలామంది చెప్పేయడమే కదా, ఏదో ఒకటి చెప్పేద్దాం అన్నకాడికే నిలబడిపోతున్నారు. నిలబడిపోయి వాళ్ళు ఏం చెప్తున్నారు వాళ్ళకు ఎంత ఉండట్లేదు, ఎక్కడ స్టార్ట్ చేశారు ఎక్కడ ముగిస్తున్నారు కూడా అసలు పందా కుదరట్లేదు. ప్రారంభించడైతే ప్రారంభిస్తున్నారు, అసలు ప్రారంభించిన దానికి ముగించిన దానికి సంబంధం లేకుండా ముగిస్తున్నారు. మధ్యలో రకరకాల పాటలు పాడుతున్నారు. అసలు ఒక ప్రసంగాన్ని ఎత్తుకున్న తర్వాత, ఒక టాపిక్ తీసుకున్న తర్వాత, సో ఆ టాపిక్ని కంప్లీట్గా ముందుకు తీసుకెళ్ళేలా ఉండాలి. కానీ ఈ మధ్యలో 4 పాటలు పాడడం వల్ల అసలు ఏం మాట్లాడుతున్నారు, అసలు అంతకుముందు ఏం మాట్లాడారు, ఈ పాడతారు అసలు ఏం మాట్లాడుతున్నారు, ఒకదానికి కూడా సంబంధం లేకుండా కన్ఫ్యూజ్ అయిపోయి ఏదో చెప్పారులే ఏదో విన్నావులే అన్న కాడికి ఈ రోజున విశ్వాసులు కూడా తయారయ్యారు. అలా తయారవడానికి కారణం ఎవరు? ఈ రోజున బోధించేవారు ఇలాగా రకరకాలుగా కన్ఫ్యూజ్ చేసేసి ఏదో పాట ఎత్తేసి మళ్ళీ ఆ పాటలో ఇంకో పాటలోకి వెళ్ళిపోయి, ఆ పాటలో ఇంకో పాటలోకి వెళ్ళిపోయి, అది ఇది చేసేసి కన్ఫ్యూజ్ చేసేసి ఆమేన్ అంటే ఆమెన్ సార్ ఆమెన్ ఆమెన్ అని చెప్పేసి వచ్చేస్తున్నారు ఇంటికి. వీళ్ళు ఏం నేర్చుకున్నారంటే ఏం నేర్చుకోవట్లేదు. రోజు రోజుకు రోజు రోజుకు మరింత భ్రష్టులుగా తయారవుతున్నారు. అంటే ఏవో శరీర సంబంధమైన చెప్పేయడం, 4 పాటలు పాడేయడం, ముగించేయడం. ఈరోజు ప్రసంగాలు ఎలానే ఉన్నాయి, ఎలానే ఉన్నాయి. సత్యం ఏంటి, సత్య సంబంధమైన ఆలోచనలు ఏంటి, సత్యాన్ని మనం ఏ విధంగా ప్రజలకు తీసుకెళ్ళాలనే ఆలోచన విధానం చాలా మందిలో లేదు. కాబట్టి ఈ రోజున విశ్వాసాలు కూడా అలానే తయారయ్యారు. సరే, ఇక రెండోదిగా ఇప్పుడు మనం ఏం వింటున్నామో జాగ్రత్తగా చూసుకోకపోతే చాలా నష్టపోతాం. అంటే భౌతికంగా చూసుకుంటే మనం ఏం తింటున్నామో జాగ్రత్తగా చూసుకోకపోతే ఆరోగ్యపరంగా నష్టం, ఆధ్యాత్మిక పరంగా ఏం వింటున్నామో చూసుకోకపోతే ఆత్మీయ జీవితానికి నష్టం. సో ఈ రెండింటిని జాగ్రత్తగా ఆలోచించి మీరు తీసుకోవాలి. తర్వాత ఇదే విషయం గురించి మాట్లాడుతూ యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21 వచనంలో అంటాడు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21 వచనం, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించండి అంటున్నాడు. సాత్వికంతో అంగీకరించకపోతే నష్టం అంటే ఖచ్చితంగా నష్టమే. ఈరోజు చాలామంది చెప్పారా అని చెవులు తిప్పుకున్న వాళ్ళు కొంతమంది, ఫోన్ చూస్తున్న వాళ్ళు కొంతమంది. అంటే ఎందుకు వచ్చారు నాయనా మీరు ఇక్కడికి? వాక్యం వినడానికి వచ్చారా, ఫోన్ చూసుకోవడానికి వచ్చారా? అలా ఫోన్ చూసుకున్నా ఉంటే ఇంటి దగ్గర ఉండొచ్చు కదా. ఏవో మాట్లాడడానికి ఉంటే అది ఇంటికి వెళ్ళిపోయి మాట్లాడుకోవచ్చు కదా వాక్యం దగ్గర కూర్చుని. ఇప్పుడు పెద్ద అధికారి మన కళ్ళ ముందు కూర్చుని మాట్లాడుతున్నప్పుడు మన అలాంటి పనులు చేస్తే ఎవరైనా ఒప్పుకుంటారా? అరే ఎందుకు వచ్చావు, ఏం చేస్తున్నావు నువ్వు అని గట్టిగా కోటింగ్ ఇచ్చేస్తారు. మరి ఇప్పుడు దేవుడు బాధపడ్డా, ఆయన ఎంత గొప్ప దేవుడు. సో మరి ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నప్పుడు మన ఫోన్ చూసుకోవడం, ఆయన మాట్లాడుతున్నప్పుడు పక్కన ఉన్న వాళ్ళతో మాట్లాడడం, జోకులు వేసుకోవడం, అసలు ఏమైనా పందా కుదురుతుందంటే నో, అసలు అదేమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. ఇక తర్వాత వచ్చిన మాట్లాడుతూ 22 వచనం, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించేవారని ఉండండి అంటున్నాడు. అంటే జస్ట్ వినేసాం అనుకుంటా కుదరదనైనా దాన్ని బట్టి మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టే అంటున్నాడు. దాన్ని బట్టి మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టు అంటున్నాడు. దాని ప్రకారంగా ప్రవర్తించిన వాడే జ్ఞానవంతుడు, దాని ప్రకారంగా అడుగులు వేసిన వాడే జ్ఞానవంతుడు. అలాంటి జ్ఞానవంతుల్ని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి జ్ఞానవంతులుగా మీరు అందరూ ఉండాలని ప్రభు వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నారు. సరే, ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నారు బ్రదర్ మీరు? అంటే వినే విషయంలో ఇంత జాగ్రత్త తీసుకోకపోతే నష్టమా అంటే ఖచ్చితంగా నష్టమే. ఇప్పుడు యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చూద్దాం. ఎందుకంటే చాలామంది దారి తప్పించేసిన వచనం చెప్పాలి. ఎందుకంటే తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు వరకు వచ్చేసాడు, ఇది వచనం చూడడానికి కావాలంటే అన్నట్టుగా చాలామందిని దారి తప్పించిన వచనం అది. కాబట్టి అది మీకు అర్థమయ్యే విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరించాలని ఆశపడుతూ ఉన్నాను. యెషయా గ్రంథం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అంటున్నాడు. అంటే యెషయా గారు తన ప్రవచన గ్రంథంలో రాస్తూ, అంటే ఇంచుమించుగా కొన్ని వందల సంవత్సరాల క్రితం, అంటే 700 సంవత్సరాల క్రితమే ఈ మాట రాయబడుతుంది. అంటే ఇన్ని వందల సంవత్సరాల క్రితం రాయబడుతున్న మాట ఎవరి గురించట? ఎవరి గురించట? యేసుక్రీస్తు వారి గురించట. మనకు శిశువు పుట్టెను అంటున్నాడు. అంటే అప్పటికే యేసుక్రీస్తు వారు పుట్టేశాడా? యేసుక్రీస్తు వారు అప్పటికే పుట్టేశారా? మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అంటున్నాడు. అప్పటికే అనుగ్రహింపబడ్డాడు ఆయన. అసలు ఏం జరిగింది? పుట్టడం ఏంటి అప్పుడే? దీని గురించి కూడా వీలైతే ఖచ్చితంగా ఒక టాపిక్ మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అప్పుడే పుట్టడం ఏంటి? కన్య గర్భంలో పుడతానన్నాడు కదా, మరి అప్పుడే పుట్టడం ఏంటి? అనుగ్రహింపబడడం ఏంటి? అంటే యేసుక్రీస్తు వారికి పుట్టక ముందే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ ప్రవచనం రాయబడింది. అప్పుడే పుట్టేసాడంట, అనుగ్రహింపబడ్డాడంట. మరి దీని మర్మం ఏంటి? వీలైతే ఖచ్చితంగా దీని గురించి కూడా కొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇప్పుడు మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడను అంటున్నాడు. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండదట. ఆశ్చర్యకరుడు అంటున్నాడు. ఎవరట ఆయన? ఆశ్చర్యకరుడు అంటున్నాడు. అలాగే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని అతనికి పేరు పెట్టబడిన అంటున్నాడు. అంటే ఇంచుమించుగా 5 లక్షణాలు ఆయనలో ఉన్న లక్షణాలు తెలియజేస్తున్నాడు. ఈ 5 లక్షణాలు ఖచ్చితంగా వీలైతే ఒక 5 టాపిక్స్గా మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. ముఖ్యంగా ఈరోజు ఆశ్చర్యకరుడు అంటున్నాడు. ఇప్పుడు ఆశ్చర్యకరుడు అంటే ఎవరు? ఆశ్చర్యకరుడు అంటే ఎవరు? ఆశ్చర్యం జరిగించే వారిని ఆశ్చర్యకరుడు అంటారు. ఇప్పుడు మరి తండ్రి అయిన దేవుడు ఆశ్చర్యకరుడు కదా. ఆశ్చర్యకరుడు అంటే ఎవరు? తండ్రి అయిన దేవుడు. ఆయన ఎన్నో ఆశ్చర్యకార్యాలు జరిగించాడు ఆయన. ఇప్పుడు ఆయనే కదా ఆశ్చర్యకరుడు, ఇంకెవరు లేరు కదా. మరి పనిగట్టుకుని ఇప్పుడు ఇతని గురించి ఆశ్చర్యకరుడు అంటున్నాడంటే ఇదిగో తండ్రి అయిన దేవుడే కుమారుడు కింద యేసుక్రీస్తు కింద వచ్చేసాడు, ఆయన ఇక్కడికి వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఆయన ఆశ్చర్యకరుడు, ఇంకా ఆశ్చర్యకరుడు ఇంకెవరు లేరు అన్నకాడికి చాలామంది వక్రీకరించి మాట్లాడుతున్న పరిస్థితి. ఇప్పుడు కుమారుడు అనుగ్రహింపబడిన రాయబడిన తర్వాత ఆయన ఆశ్చర్యకరుడు అని చెప్తుంటే ఇప్పుడు కుమారుడు ఆశ్చర్యకరుడా, తండ్రి దేవుడు ఆశ్చర్యకరుడా? సో వాక్యాన్ని సరిగ్గా చదవకుండా ఏదోలా దారి తప్పించొద్దు అనుకుంటే దేవుడు చాలా సీరియస్గా తీసుకుంటాడు దాన్ని, ఖచ్చితంగా. కాబట్టి ఇప్పుడు ఆశ్చర్యకరుడు అంటే ఎవరు? కుమారుడు అయిన యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన మాట ఇది. ఇప్పుడు ఆయన